హలో డియర్ ఫ్రెండ్స్, మరొక సరికొత్త వృక్షం ట్రీతో, పెద్ద ట్రీతో నేను మీ ముందుకు వచ్చాను. దీనిని గంగరేగ చెట్టు కాదు, గంగరావి చెట్టు అంటారు. ఇది గంగరావి కలపను దేనికి ఉపయోగిస్తారో కూడా చెప్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీని ఆకులు చూసారా ఎంత అందంగా ఉన్నాయో, హృదయాకారంలో ఉన్నాయి. దీని బైనామియల్ నేమ్ వచ్చి థెస్పీసియా పాపుల్నియా. ఇది కింగ్డమ్ వచ్చి ప్లాంటే, ఫ్యామిలీ మాల్వేసి. ఎంత అందంగా ఉన్నాయో చూసారా, ఆకులు హృదయాకారంలో ఉన్నాయి. గంగరావి కలపను, దీని కలప ఎలా ఉంటుందో చూపిస్తాను. ముందు ఆకులు చూడండి, చాలా అందంగా ఉన్నాయి, అందమైన చెట్టు. అందుకే నేను ఒక ఫంక్షన్కి వచ్చి ఈ చెట్టును చూసి చెట్టుని మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది చాలా పెద్ద వృక్షం, చాలా పెద్ద వృక్షం. పెద్ద పెద్ద చెట్లని ట్రీస్ అంటారు. ఈ గంగరావి కలపను బండి చక్రాలకు, పడవలకు, ఇళ్లకు ఉపయోగిస్తారు. ఈ బెరడు నుంచి వచ్చే ద్రవాన్ని ఎర్ర రంగు పువ్వులు, కాయల నుంచి పసుపు రంగు తయారు చేయడానికి ఉపయోగిస్తారు. లోపల బెరడు నుంచి తీసి లోపల బెరడు నుంచి తీసే పీచుతో తాళ్ళు, గోనె సంచులు తయారు చేస్తారు. ముదురు కాండం తవిల్ అనే ఒక రకం మృదంగం తయారు చేయడానికి ఉపయోగిస్తారు. చాలా పెద్ద చెట్టు చూసారా ఎంత అందంగా ఉన్నాయి ఆకులు. గంగరావి లేదా గంగరేణి, థెస్పీసియా పాపుల్నియా, పెద్ద సతత హరిత వృక్షం అన్నమాట ఇది. థెస్పియా అంటే గ్రీకు భాషలో దైవ సంబంధమైన అని అర్థం. పాపుల్నియా అంటే ఆకులు త్రికోణాకృతిని బట్టి వచ్చిన పదం. దీని పూలు బెండ పూలలో ఉంటాయి, ఇంకా పూలు కాయలేదు, పూసిన తర్వాత మరలా చూద్దాం. దీనిని భారతీయ తులిప్ వృక్షం అని కూడా అంటారు. ఈ థెస్పీసియా లేదా హైబిస్కస్, హైబిస్కస్ అంటే ఏంటి, మందార, ఈ కుటుంబానికి చెందిన మొక్కగా కనిపిస్తుంది. దీనిని సాధారణంగా ఇండియన్ తులిప్ ట్రీ అంటారని చెప్పాను కదా, లేదా దీన్ని కాటన్ వుడ్ మందార అని కూడా పిలుస్తారు. ఇవి గుండె ఆకారంలో ఉండే ఆకులు నిగనిగలాడుతున్నాయి. ఈ ఆకులు గుండె ఆకారంలో ఉండి నిగనిగలాడటమే ఈ చెట్టు యొక్క లక్షణం. చూసారా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Bye friends.